Audio Jungle. HBN టీవీకి స్వాగతం. జూనియర్ లెక్చరర్ తో పాటు నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించిన అజారుద్దీన్ కు చిరు సత్కారం. ఇటీవల విడుదలైన జూనియర్ లెక్చరర్ ఫలితాలలో జేఎల్గా ఎంపికైన ఏటూరు నాగారం చిన్నబోయినపల్లికి చెందిన అజారుద్దీన్ను స్థానిక ఆశయం గ్రంథాలయం నిర్వాహకులు అయిన లైబ్రరీ మూవ్మెంట్ సభ్యులు దూపాటి సతీష్, యూనుస్, లూయి, చాంద్ పాషా, కవిత, రాజేష్ ఘనంగా సన్మానించారు.
దూపాటి సతీష్ మాట్లాడుతూ నా మిత్రుడు అజారుద్దీన్ పోటీ పరీక్షలకు సన్నద్ధమైన క్రమంలో తను ఎదుర్కొన్న సమస్యల గురించి మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. రెండు వేల ఇరవై రెండు వరకు కూడా కనీసం చిన్న గవర్నమెంట్ ఉద్యోగానికి కూడా ఎంపిక కాలేదు. తన తోటి మిత్రులు గవర్నమెంట్ ఉద్యోగాలు మరియు ప్రైవేట్ సెక్టార్లలో సెటిల్ అయ్యారు. అయినా తను నమ్ముకున్న అక్షరం అనే ఆయుధాన్ని విడవకుండా తను ఎంతో ఇష్టపడే టీచర్ వృత్తి కోసం ఆరాటపడుతూ ప్రైవేట్ టీచర్గా పనిచేస్తూ తన ప్రిపరేషన్ కొనసాగించి నేడు అందరినీ ఆశ్చర్యపరిచేలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు, అందులో రెండు గెజిటెడ్ స్థాయి ఉద్యోగాలు సాధించారు. తనను ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది యువతకు మార్గ నిర్దేశకుడుగా నిలవాలని మా కోరిక.